మనం ఎవరి దగ్గర స్నేహం చేసినా మంచివారితో స్నేహం చేయాలి. అంటే మంచివారితో స్నేహం చేయడం వల్ల మన లోపల మంచి గుణాలు అలవడతాయి. అదేవిధంగా మనం ఎంత మంచిగా ఉన్నా చెడ్డవారితో తిరిగినట్లయితే మనల్ని కూడా చెడ్డవాళ్ళతో చూడడం జరుగుతుంది. అందుకోసం మన స్నేహం చేసేటప్పుడే ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోవాలి. తెలుసుకొని స్నేహం చేయాలి. మంచి వాళ్ళతో స్నేహం చేస్తే సమాజంలో మనకు మంచి గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే మనం ఎంత మంచిగా ఉన్నా మనల్ని చెడ్డవారుగానే చూస్తారు. అందుకోసం మన జీవితంలో మనం ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మంచిని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే సమాజంలో మనకు మంచి పేరు అనేటటువంటిది వస్తుంది. లేకపోతే చెడుగానే మనం మిగిలిపోతాం. మనం ఎన్నో చూసుకుంటున్నట్లయితే చరిత్రలను మంచివారితో ఎవరైతే ఉంటారో చరిత్ర మనకు తెలియజేస్తుంది. ముఖ్యంగా వాలి సుగ్రీవులు ఉంటారు రామాయణంలో. వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు. అదేవిధంగా రావణాసురుడు విభీషణుడు వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మరియు రామలక్ష్మణులు అన్నదమ్ములు. అంటే వాళ్ళందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళారు. అందరంటే రాముడు లక్ష్మణుడు మంచి మార్గంలో వెళ్ళాడు, వాలి చెడు మార్గంలో వెళ్ళాడు. అదేవిధంగా ఎవరైతే మంచి మార్గంలో వెళ్ళారో వాళ్ళు విజయాలను సాధించారు. చెడు మార్గంలో వెళ్ళినటువంటి వాళ్లకు అన్ని అపజయాలే వచ్చాయి.
రామలక్ష్మణులు ధర్మం వైపు నడిచారు, మంచి మార్గంలో వెళ్ళారు. అదేవిధంగా రావణాసురుడు అధర్మం వైపు వెళ్ళాడు, అపజయాన్ని పొందాడు. మళ్ళీ రావణాసురుని యొక్క తమ్ముడు విభీషణుడు ధర్మం వైపు నడిచాడు, రాముని వైపు నడిచాడు. అందుకొరకు విభీషణుడు విజయాన్ని సాధించాడు. అదేవిధంగా వాలి సుగ్రీవులు కూడా, సుగ్రీవుడు రాముని వైపు నడిచిండు, విజయాన్ని సాధించాడు. వాలి అధర్మం వైపు వెళ్ళిండు, అపజయాన్ని పొందాడు. అంటే వీళ్ళంతా ఎందుకు వరకు విజయాన్ని సాధించలేకపోయినరు అంటే వాలి కానీ రావణాసురుడు కానీ వీళ్ళందరూ కూడా అధర్మాన్ని మూటగట్టుకున్నారు, అందుకొరకు విజయాన్ని పొందలేకపోయారు. అందుకోసం మనం కూడా ఏది మంచి ఏది చెడు, మనం ఏం చేస్తున్నాం అనేటటువంటిది ఆలోచన చేయాలి. రావణాసురుడు ఏం చేసిండు? రాముని యొక్క భార్యను సీతను అపహరించుకొని పోయి లంకలో పెట్టుకున్నాడు. మరి అటువంటప్పుడు రాముడు రావణాసురుని వైపు దండెత్తి అదేవిధంగా యుద్ధం చేసి రావణాసురుని సంహరించాడు. అంటే రావణాసురునికి అంతవరకు ఎంతోమంది నచ్చజెప్పి చూసిండ్రు, ఇది తప్పు, ఇది పొరపాటు అని ఎంతమంది చెప్పినా వినలే. విభీషణుడు చెప్పిండు, కుంభకర్ణుడు చెప్పిండు, అయినా కూడా వినలే. అందుకోసం ఆ యొక్క యుద్ధంలో రావణాసురుడు మరణించాడు. అప్పుడు విజయమే గెలిచింది. అంటే మంచిని ఎంచుకున్నటువంటి వాళ్ళకు మంచే జరుగుతుంది. అదేవిధంగా వాలి సుగ్రీవులు కూడా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు కిష్కిందకు. మళ్ళీ వాలి ఏం చేసిండు? సుగ్రీవుని యొక్క భార్యను అపహరించిండు ఆయన కూడా.
అదేవిధంగా కిష్కింధ రాజ్యాన్ని అపహరించాడు. తమ్ముణ్ణి భయపడగొట్టి ఎక్కడికో పారిపోయేటట్లు చేశాడు. మరి వాలిది కూడా తప్పే. అందుకోసం సుగ్రీవుడు గెలిచాడు. మరి విభీషణుడు ధర్మం వైపు నడిచాడు. సొంత అన్న అయినా కూడా సొంత అన్నను ఇష్టం లేదు ఆయనకు. ఎందుకోసం అంటే అధర్మం వైపు రావణాసురుడు ఉన్నాడు కాబట్టి. ధర్మాన్ని నమ్మిండు, మంచిని నమ్మిండు, మంచి స్నేహాన్ని నమ్మిండు. మంచిని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. మరి వాలి సుగ్రీవులు ఇద్దరు సేమ్ ఉంటారు, ఒకటే రూపంలాగా కవల పిల్లలాగా ఉంటారు. అయితే వాలి సుగ్రీవులు యుద్ధం చేసినప్పుడు రాముడు ఏం చేస్తాడు? చెట్టు చాటు నుంచి వాలిని బాణంతో కొడతాడు. బాణంతో కొట్టినప్పుడు అప్పుడు వాలి అడుగుతాడు, ఓ శ్రీరామ, నీ రాజ్యానికి కానీ నీకు కానీ నేను ఎలాంటి అపకారం చేయలేదు, కానీ నీవు మాత్రం నన్ను చెట్టుచాటు నుండి బాణంతో కొట్టినావు అని అడుగుతాడు. అంటే చెట్టుచాటు నుంచి బాణంతో కొట్టవలసినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే వాలికి బలం ఎక్కువ. అంటే వాలి ఎదురుగా ఎవరైతే యుద్ధానికి వెళ్తారో ఆ యొక్క బలాన్ని మొత్తం కూడా లాగేసుకునే శక్తి వాలికి ఉంటుంది, ఆ యొక్క వరం అతనికి ఉంటుంది. అందుకోసం చెట్టుచాటు నుంచి రాముడు వాలిని బాణంతో కొడతాడు. కొట్టినప్పుడు ఈ మాట అంటాడు, రామ, నీకు కానీ నీ రాజ్యానికి కానీ నేను ఎలాంటి అపకారం చేయలేదు, కానీ నీవు మాత్రం నన్ను బాణంతో కొట్టినావని అడుగుతాడు. అప్పుడు రాముడు అంటాడు, ఓ వాలి, నీ వైపు అధర్మం ఉంది, నీ యొక్క తమ్ముని భార్యను నీవు అపహరించినావు. అంటే తమ్ముని భార్య అంటే ఎలాంటిది? ఒక బిడ్డ వంటిది. అలాంటి ఆమెను నువ్వు అపహరించి నీ యొక్క తమ్ముణ్ణి రాజ్యభ్రష్టుని చేసినావు. మళ్ళీ నీ వైపు ధర్మం ఎక్కడ ఉంది అని రాముడు అడుగుతాడు.
అప్పుడు వాలి ఏమి సమాధానం చెప్పలేకపోతాడు. ఎందుకంటే అధర్మం అనేది అతని వైపు ఉంది కాబట్టి, చెడు అతని వైపు ఉంటుంది కాబట్టి. మళ్ళీ రావణాసురుడు కానీ వాలి కానీ అంటే ఏది మంచి చేస్తున్నామో ఏది చెడు చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ పని చేశారు. కానీ చివరికి ఏమైపోయినారు? అదో గతి పాలయ్యారు. అందుకోసం మనం కూడా ఏ పని చేస్తున్నామో తెలిసి చేయాలి. మనం ఏది మంచి చేస్తున్నాం ఏది చెడు చేస్తున్నాం అనేటటువంటిది కొంత విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. మనం మంచి పనులు చేస్తే మంచి విజయాలు మనకు అనుకూలిస్తాయి. చెడ్డ పనులు చేస్తే చెడు ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోతుంది. మరి వాళ్ళ యొక్క చరిత్రలు ఎట్లున్నాయి ఇప్పుడు? రాముని చరిత్ర ఎట్లా ఉంది? రావణాసురుని చరిత్ర ఎట్లా ఉంది? వాలి చరిత్ర ఎట్లా ఉంది? సుగ్రీవుని చరిత్ర ఎట్లా ఉంది? విభీషణుని చరిత్ర ఎట్లా ఉంది? అంటే వీళ్ళ యొక్క చరిత్రలను మనం చదవాలి. చదివి తెలుసుకొని మన యొక్క జీవితంలో మనం కూడా తప్పటడుగులు వేయకుండా మంచిగా నడుచుకోవాలి. అంటే ఈ చరిత్రలన్నీ కూడా మన మంచికి తెలియజేస్తాయి. ఇది మనం గుర్తించుకోవాలి. గుర్తించుకొని మంచి నడవడిక, మంచి మార్గంలో నడుచుకోవాలి. ఇది మంచి స్నేహం, మంచి ధర్మం, మంచి నీతి, న్యాయం గురించి ఇది తెలియజేయడం.